మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ Ramesh. Mega power star Ram Charan Chikiri Chikiri song social మీడియాలో ఎంత ట్రెండ్ అవుతుందో అందరికీ తెలిసిందే. చిన్న పెద్ద తేడా లేకుండా ఆ సాంగ్ కి రామ్ చరణ్ వేసిన స్టెప్పులను చాలా మంది అనుకరిస్తున్నారు. మరి ఆ సాంగ్ కి తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా కదలకుండానే స్టెప్పులేస్తూ తోటి కౌన్సిలర్లను ఉత్తేజపరిచారు. ఆయనకు సర్జరీ జరిగింది, అనారోగ్యంతో ఉన్నారని పరామర్శించడానికి తాడిపత్రికి చెందిన టీడీపీ కౌన్సిలర్లు హైదరాబాద్ వెళ్తే ఆయన తన తోటి సభ్యులతో కలిసి చికిరి చికిరి సాంగ్ కి ఉల్లాసంగా స్టెప్పులేస్తూ వారిని ఆశ్చర్యానికి గురి చేశారు. ఈ వీడియోలు కాస్త ట్రెండింగ్ గా మారాయి. జేసీ ప్రభాకర్ రెడ్డి వేస్తున్న స్టెప్పులను చూసి తోటి కౌన్సిలర్లు ఎంతో ఉత్సాహంతో ఆనందంతో గంతులేశారు. ఈ వీడియోలు కాస్త ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్నాయి.
తాడిపత్రి ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మేము కౌన్సిల్ సభ్యులందరం హైదరాబాదులోని జేసీ ప్రభాకర్ రెడ్డి గారి నివాసం వద్ద ఉన్నాము. మేము జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కొద్ది నెలల కొద్ది రోజుల క్రితం సర్జరీ చేసుకున్న విషయం అందరికీ తెలిసినదే. సరే, మేము చూద్దామని చెప్పి మేము వచ్చాము ఇక్కడికి. ఇక్కడ చూస్తే మేము చాలా ఆశ్చర్యపోయినాం. ఎందుకంటే ఈ మధ్య ట్రెండ్ అవుతున్న రామ్ చరణ్ ఒక సినిమా పాట ఉందని చికిరి చికిరి అని చెప్పి దాంట్లో ఒక స్టెప్ కూడా వైరల్ అయింది. అలా చికిరి చికిరి పాటకు ఒక నవ రామ్ చరణ్ లాగా మా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు డ్యాన్స్ చేస్తున్నారు. మేము ఆశ్చర్యపోయినాం, సార్ ఏంది అసలు అంటే మమ్మల్ని ఆయన డ్యాన్స్ వేయడం కాక మాతో కలిసి రండ్రా అని చెప్పేసి ఆ చికిరి చికిరి పాట పెట్టుకొని డ్యాన్స్ చేసుకుంటూ కూర్చున్నాం. కానీ ఈ మధ్య ఒక మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి గతంలో ఒక మాట అన్నాడు, ఇంకా మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉంటే ఉంటాడని. అయ్యా పెద్దారెడ్డి, మూడు కాదు కదా, నువ్వు పోయేంత వరకు ఉంటారు. ఇంకా ఆయన సంబంధించి ఒక నాలుగైదు మంది ఉన్నారు, వాళ్ళందరూ పోయేంత వరకు ఉంటారు. ఆయన ఇప్పుడు చాలా బ్రహ్మాండంగా ఆరోగ్యంగా ఉన్నారు. కావాలంటే కొద్ది రోజులు వస్తాడు కదా తాడిపత్రికి, చూడండి మీరు ఇప్పుడు ఆయన డ్యాన్స్ కానీ ఆయన ఉత్సాహం కానీ మీ ముందరే ఉంటారు, చూడండి. కాబట్టి తాడిపత్రి ప్రజలందరికీ మరొకసారి నమస్కరించుకుంటూ ఇంకోసారి ఆయన ఇంకా గట్టిగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.